నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సాగర్. నేను Second Life Nature Cure Hospital, Banjara Hills road number ఫోర్టీన్లో ప్రాక్టీస్ చేస్తున్నానండి. నేను అక్యుపంక్చర్ మరియు ట్రెడిషనల్ మెడిసిన్ వైద్య నిపుణుడండి. ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్న ప్రాబ్లం వచ్చేసి బ్యాక్ పెయిన్ అండి. Back pain, slip disc, sciatica. చాలా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ జనాలు ఏదో రకమైన బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారండి. సో ఈ బ్యాక్ పెయిన్ సమస్య ఈ మధ్య చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. మనకు ఏ నలభై యాభై దాటిన వాళ్ళు మనం ఎక్కువగా కనబడే ప్రాబ్లం ఇప్పుడు ఇరవై ముప్పైలో కూడా చాలామందికి ఇది చాలా ఈజీగా డెవలప్ అవుతుందండి. సో దీనికి ముఖ్య కారణాలు అంటే ఈ స్లిప్ ఈ ప్రాబ్లం ఈ బ్యాక్ పెయిన్ రావడానికి మేజర్ రీజన్స్ చాలామంది అనుకుంటున్నట్టు అంటే కేవలం ఎక్కువగా బైక్ నడపడము, లేకపోతే ఎక్కువగా కంప్యూటర్ ముందు వర్క్ చేయడము, లేకపోతే ఎక్కువగా ఇంటి పనులు చేసుకుంటున్న వాళ్ళు, అంటే అంటే మీ బయట ఉన్న ఎక్స్టర్నల్ కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ కేవలం మనకు ఒక ఇరవై ముప్పై శాతం అవుతే, ఎక్కువగా మన శరీరంలో జరుగుతున్న ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ అంటే శరీరంలో జరుగుతున్న చర్యలు, డ్యామేజింగ్ ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో దానివల్లనే మనకి ఎక్కువగా ఈ సమస్య రావడానికి ముఖ్య కారణం అండి. సో ఇలాంటి సమస్యల వల్ల మనకి ప్రాబ్లం రాబోతుంది, ఎలా ఈ ఈ ప్రాబ్లమ్ని మనం నివారించవచ్చు, అండ్ వచ్చాక ఎలాంటి వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి, అండ్ దీంట్లో సంపూర్ణ పరిష్కారం ఎలా అందుబాటులో ఉంది అనేది ఈరోజు మనం పూర్తిగా వివరంగా తెలుసుకోబోతున్నాం. సో ఇక్కడ మనకు బ్యాక్ పెయిన్ అంటే ఎక్కువగా చాలామందికి బ్యాక్ పెయిన్ రావడానికి కారణం వెన్నుపూసలో ఈ ఈ రీజన్ ఏదైతే ఉందో లంబార్ రీజన్ అంటారండి. ఈ లంబార్ రీజన్లో మనకు బోన్ అరిగిపోవడము, లేకపోతే ఈ డిస్క్ డ్యామేజ్ అవ్వడము, డిస్క్ బల్జ్ అవ్వడము, దానివల్ల మనకు ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి పాస్ అవుతున్న నరాల వ్యవస్థ మొత్తం కూడా ఈ రీజన్లో ఈ బ్యాక్ పెయిన్ అంటే ఈ ఈ ఈ రీజన్లో వచ్చేసి కాళ్ళకు సంబంధించిన కీలకమైన నరాల వ్యవస్థ మొత్తం కూడా పారుతూ ఉంటుందండి. So especially L four L five disc ఏదైతే ఉందో లంబార్లో, అక్కడ నరం ఏదైనా ఒత్తిడిలో క్రియేట్ అయింది అనుకోండి, మనకు పొడవాటి నరం ఉంటుంది, అది కాలు కింది వరకు కూడా అది పాస్ అయ్యే నరం అండి. సో పూర్తిగా మీకు ఆ నరం మొత్తం కూడా లాగడం జరుగుతుంది. దాన్నే సియాటిక్ నర్వ్ అంటారు. సియాటికా ప్రాబ్లం చాలామంది బాధపడుతున్నారు. అంటే కాళ్ళలో తిమ్మిర్లు ఉండడం, కాళ్ళలో విపరీతమైన పోట్లు రావడం, రకరకాలుగా కండరాలు పట్టేయడము. సో ఇలాంటి సమస్య కేవలం బ్యాక్ పెయిన్ వరకే అంకితం కాకుండా కాళ్ళ నరాలకు కూడా విపరీతంగా మీకు డ్యామేజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ బ్యాక్ పెయిన్ సమస్య ముఖ్యంగా శరీరంలో రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటే యూరినరీ బ్లాడర్ అంటే మన మూత్రాశయము తర్వాత మన జీ మన జీర్ణాశయంలో ఉన్న సమస్యలేనండి. అంటే ఈ యూరినరీ బ్లాడర్లో ఇప్పుడు కొంతమందికి పైల్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న సమస్యలు ఉంటాయి కదండి. సో విపరీతమైన వేడితో ఆ పైల్స్ కండిషన్, ఫిస్టులా కండిషన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అదే వేడితో మనకి ఎట్లా యూరినరీ బ్లాడర్ డ్యామేజ్ అవుతుందో అలాగే ఆ వేడి వల్ల మీ వెన్నుపూసకు కూడా చాలా కాలంగా మీకు ఆ వేడి తగిలి ఈ బోన్స్ జీ డీజనరేట్ అవ్వడం, అంటే డిస్క్లు డీజనరేట్ అవ్వడం, డిస్క్ ప్రొలాప్స్ అవ్వడం, డిస్క్ బల్జ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఇలాగే ఈ యాసిడ్స్ విపరీతంగా పెరిగి, హీట్ విపరీతంగా పెరిగి ఈ సాక్రల్ రీజన్ ఏదైతే ఉందో, అంటే ఈ కింద కింద బోన్ ఏదైతే ఉందో, కిందటి ఎముక ఏదైతే ఉందో, ఈ కిందటి ఎముక కూడా మనకు అరుగుదలకు గురై ఇక్కడ ఒక చిన్న ముళ్ళులాగా కూడా మనకు పెరిగే అవకాశం ఉందండి. దానివల్ల వాళ్ళు కింద కూర్చోవడం, అంటే వాళ్ళు ఒక హార్డ్ సర్ఫేస్ మీద కూర్చుంటే విపరీతమైన నొప్పి క్రియేట్ అవుతూ ఉంటుంది. లోపటి నుంచి వాళ్ళకు పొడిచినట్టు ఒతుకుపోతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఒక రింగ్ లాగానో లేకపోతే ఒక టవల్ వేసుకొని కూర్చుంటే కానీ వాళ్ళకు ఉపశమనంగా కూర్చోలేరు ఎక్కువసేపు. సో అలాంటి సమస్య కూడా చాలామంది గురవుతూ ఉన్నారు. సో ఈ స్లిప్ డిస్క్ లాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఎలాంటి వైద్యం అందుబాటులో ఉందంటే, జనరల్గా మనం ఒక ఆర్థోపెడిక్ సర్జన్, ఒక డాక్టర్ని మనం కన్సల్ట్ అవుతే ఫస్ట్ మొదటి దశలో మీకు పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. పెయిన్ కిల్లర్స్ అనగానే మీకు కిడ్నీల మీద, లివర్ మీద, బాడీ మీద చాలా రకాలుగా దుష్ప్రభావాలు ఉంటుంది. అండ్ కేవలం నొప్పి కొద్దిపాటి కొద్ది సమయంలో నొప్పి తెలియకుండానే అది మత్తుమందులాగా పనిచేస్తుంది. కానీ పూర్తి ఉపశమనం, పూర్తిగా క్యూర్ చేసే సమస్య పూర్తిగా నివారించే చర్య ఎలాంటిది కాదు. అండ్ అలాగే ఫిజియోథెరపీ చేయడం వల్ల కూడా మీకు కండరాల నొప్పులు కొంతవరకు ఉపశమనం కలుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. కానీ సంపూర్ణమైన పరిష్కారం దొరికే అవకాశం లేదు. సో అలాగే మీకు లాస్ట్ దశలో సర్జరీ సజెస్ట్ చేస్తుంటారు. Ninety percent ninety nine percent surgeries కూడా చాలా మటుకు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను చెప్పినట్టు ఈ డిస్క్ ఏదైతే ఉందో చాలా డెలికేట్ ఆపరేషన్ అండి. ఈ మధ్య కీ హోల్ సర్జరీ అని చాలా మినిమల్ సర్జరీస్ చేస్తున్న ఆ సర్జరీ ప్రాసెస్లో మీకు అక్కడ కొంచెం కూడా నరాల మీద ఎలాంటి డ్యామేజ్ జరిగినా ఆ డ్యామేజ్ వల్ల మీకు పూర్తి స్థాయిలో కాళ్ళలో స్పర్శ కోల్పోయే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో కా కాళ్ళు పక్ష పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది. సో ప్యారలైజ్ అయిపోవడం వల్ల వాళ్ళకు యూరిన్ కంట్రోల్ ఉండదు, వాళ్ళ కాళ్ళలో ఎలాంటి కంట్రోల్ ఉండదు. సో అలాంటి సమస్యతో చాలామంది సర్జరీస్ ఫెయిల్ అయ్యి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఆ వన్ పర్సెంట్ సక్సెస్ అయిన వాళ్ళకు కూడా మీకు ఎలా ఏ కారణాల వల్ల మీకు ఈ డ్యామేజ్ జరుగుతుందో అదే కారణాల వల్ల మళ్ళీ ఒక ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలో వాళ్ళకు వేరే డిస్కులు కూడా డ్యామేజ్ అయ్యి అంతకంటే ఎక్కువ తీవ్రమైన నొప్పులతో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. సో సర్జరీస్ పూర్తి స్థాయి పరిష్కారం ఎప్పుడూ కాదు, అది కూడా హయ్యర్ లెవెల్ ఆఫ్ మేనేజ్మెంట్ అని మనం అందరం గుర్తించాలా. ఎందుకంటే మనం సర్జరీ ద్వారా లోపల జరుగుతున్న డ్యామేజింగ్ వ్యవస్థని మనం ఎలాంటి కరెక్షన్ చేయట్లేదు. మనం కేవలం ఆ డిస్క్ మీద ఉన్న ఒత్తిడి, ఆ నరాల మీద ఉన్న ఒత్తిడి తొలగించడమే జరుగుతుంది. And ninety nine percent risk ఫ్యాక్టర్తోనే ఆ ప్రక్రియ జరుగుతుంది. సో దీనికి ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తున్న ఒక సంపూర్ణమైన పరిష్కారం ఆక్యుపంక్చర్ వైద్య విధానంలో ఉందండి. ఆక్యుపంక్చర్ వైద్యంతో మనము స్టార్టింగ్ స్టేజ్లో అయితే స్టార్టింగ్ స్టేజ్లో వస్తే రాగలిగితే మనం కేవలం పది నుంచి ఇరవై ముప్పై సిట్టింగ్లలోనే మనం ఆ డిస్క్లను మళ్ళీ సెట్ చేయొచ్చు. అండ్ మేము సంపూర్ణంగా మీ ఆహారపు అలవాట్లలో ఎలాంటి మార్పులు చేయాలి, జీవనశైలిలో ఎలాంటి మార్పులు చేయాలి అంటే మీ శరీరంలో జరుగుతున్న డ్యామేజింగ్ వ్యవస్థని కూడా మేము గుర్తించి కొత్త డ్యామేజ్, కొత్త డిస్క్లో డ్యామేజ్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆ జాగ్రత్తలన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో పేషెంట్కి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల కొత్త డ్యామేజ్ ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా మీకు మంచి ఇది అవుతుంది. అండ్ ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ అది ఏ స్థాయిలో ఉన్నా మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కేవలం ఒక పది పది రోజుల నుంచి ముప్పై రోజుల్లో దాన్ని పూర్తిగా పరిష్కరించుకోవచ్చు. అదే మల్టిపుల్ డిస్క్ ప్రొలాప్సెస్ ఉండి చాలా తీవ్రంగా డీజనరేషన్ ఉన్న వాళ్ళకి కూడా కేవలం రెండు నెలల నుంచి నాలుగు నెలల్లో కూడా మనము దాదాపు అన్ని డిస్క్లను మళ్ళీ సెట్ చేయొచ్చు. మా మేము ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో ట్రీట్మెంట్ అయ్యాక మళ్ళీ ఎంఆర్ఐ రిపోర్ట్ తీయడంలో దాదాపు seventy to ninety percent disc damages అన్ని డీజనరేషన్ అంతా కూడా మళ్ళీ రీజనరేట్ అయినట్టు అంత ఇంప్రూవ్మెంట్ కనబడింది. చా కొన్ని వేల మందికి మేము ఈ పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల్లో కొన్ని వేల మందికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఈ వైద్యం చేయడం జరిగింది. చాలామందికి ఈ పూర్తి స్థాయిలో అంటే వాళ్ళకు సర్జరీ తప్ప వేరే ప్రత్యామ్నాయమే లేదన్న పేషెంట్లకి కేవలం రెండు మూడు నెలల్లో మేము పూర్తిగా నయం చేయడం జరిగింది. పూర్తిగా డిస్కులన్నీ మళ్ళీ యథాస్థితికి సెట్ చేయడం జరిగింది. అండ్ ఈ పది పదిహేను సంవత్సరాల కిందట తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళకి ఎలాంటి డిస్క్ ప్రాబ్లం రాకుండా, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా వాళ్ళకి పూర్తి జీవనశైలి ఆరోగ్య ఇంప్రూవ్ పెంపొందించేలాగా వాళ్ళకు ఎలాంటి ఆహారపు నియమాలు పాటించాలో అవన్నీ మేము చెప్పడం చేయడం ద్వారా వాళ్ళు వాళ్ళకున్న సమస్యలే కాకుండా కొత్త సమస్యలు కూడా రాకుండా ఉన్నాయి. వాళ్ళు మా కొత్త పేషెంట్స్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మాతో మంచి సంబంధాలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి మా పాత పేషెంట్స్తోని. సో మీరందరికి కూడా ఈ సమస్యతో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఈ వీడియో తప్పక షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి అవగాహన లేక అనవసరమైన మెడిసిన్స్, అనవసరమైన ట్రీట్మెంట్స్, అనవసరమైన శస్త్రచికిత్సలు చాలా విపరీతంగా చేసుకోవాల్సిన పరిస్థితికి గురవుతున్నారు. అండ్ అన్ని స్టేజెస్లో సర్జరీ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిన కేసెస్ పూర్తిగా మేము మళ్ళీ సరిచేయడం అన్ని స్టేజెస్లో అది అసాధ్యం. అది కొన్ని స్టేజెస్లో మేము చేయగలం, కొన్ని కేసెస్ మేము చేయలేమండి. సో ఎలాంటి శస్త్రచికిత్స లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా పూర్తిగా పరిష్కరించుకోవచ్చు. వందకి వంద శాతం మనకు దీంట్లో సక్సెస్ రేట్ ఉందండి. ఇప్పటివరకు ఒక కేసు కూడా ఫెయిల్ అవ్వలేదు. సో మీరు దయచేసి ఈ డాక్టర్లకు కూడా నేను ఒక సలహా ఇస్తున్నాను. ప్రపంచ ఆరోగ్య సంస్థ ద్వారా ఈ వైద్యానికి గుర్తింపు వచ్చింది. నూట నలభై దేశాలు ఈ వైద్యాన్ని అన్ని హాస్పిటల్స్లో, ఎమర్జెన్సీ సెంటర్స్లో కూడా ఈ వైద్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మన దేశంలో కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోపు అన్ని ఎమర్జెన్సీ రూమ్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ వైద్యాన్ని ప్రవేశపెట్టాలి అని చెప్పి ఒక ఎంఓయు కూడా మన గవర్నమెంట్తో జరిగింది. సో ఈ వైద్యాన్ని మీరు కూడా సంపూర్ణ అవగాహన తెచ్చుకొని ఈ వైద్యంలో అనుభవజ్ఞులైన వైద్యుల దగ్గర మీరు కూడా అనవసరంగా సర్జరీలు, అనవసరంగా మెడిసిన్స్ వాడించకుండా దయచేసి ఈ వైద్యానికి మీరు కూడా పంపించాలని నేను అందరి డాక్టర్స్ని కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. అండ్ మీ పేషెంట్స్ అందరికి కూడా ఈ అవగాహన, ఎవరికి మీకు ఈ సమస్యతో బాధపడుతున్న ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి అవగాహన కలిగించాలని కోరుకుంటూ మీకు అందరికీ ఒక సంపూర్ణమైన ఆరోగ్యం కలగాలని నేను కోరుకుంటున్నాను. మీ డాక్టర్ సాగర్.
నా పేరు దినేష్. నేను యాక్చువల్గా వరంగల్లో ఉంటాను. నాకు ఒక సిక్స్ మంత్స్ నుంచి బ్యాక్ పెయిన్ చాలా వచ్చేది. మామూలు బ్యాక్ పెయిన్ కదా అని నెగ్లెక్ట్ చేశాను. తర్వాత సివియర్ అయిపోయి పెయిన్ బాగా అయిపోయేసరికి నేను రెండు మూడు హాస్పిటల్స్లో కూడా తిరిగాను. ఈవెన్ వరంగల్లో ఉన్న ఎంజిఎం హాస్పిటల్లో ఆర్థోపెడిక్ డాక్టర్స్ దగ్గర కూడా తిరిగాను. సో వాళ్ళు ఆ, మామూలు పెయిన్, మామూలు టిష్యూ డెవలప్ అయిందని చెప్పేసి మెడిసిన్స్ కూడా ప్రిస్క్రైబ్ చేశారు. ఆ మీన్ వైల్ కొన్ని రోజులు తగ్గింది. మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ పెయిన్ వచ్చింది. సివియర్గా పెయిన్ వచ్చేసరికి అది బ్యాక్ పెయిన్ డిస్క్ ప్రాబ్లం అయి ఉండొచ్చేమో అన్న దాంతో మళ్ళీ వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ కూడా చేయించుకున్నాను. సో డిస్క్ ప్రాబ్లం అని చెప్పేసి తేలిపోయింది. సో ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళు సర్జరీ ప్రిఫర్ చేశారు. సర్జరీ అనగానే అది ఎక్స్పెన్సివ్, మళ్ళీ రిస్కీ అని చెప్పేసి తెలిసింది. సో నేను ఆల్టర్నేటివ్ వాటి కోసం, ఆల్టర్నేటివ్ మెథడ్స్ కోసం చూస్తుంటే, నెట్లో సెర్చ్ చేస్తుంటే నాకు ఆక్యుపంక్చర్ అనేది కూడా చాలా బాగుంది అని చెప్పి తెలిసింది. సో ఈ ప్రాబ్లం వల్ల మా రిలేటివ్స్, మా బావగారే ఈ సయాటిక్ పెయిన్ తోటి రిలీవ్ అయినాను ఆక్యుపంక్చర్ ద్వారా అని చెప్పి చెప్తే, నేను కూడా హైదరాబాద్లో బెస్ట్ ఆక్యుపంక్చర్ క్లినిక్స్కి చూశాను. సో దాంట్లో.